హాయ్ అండి, అంతా ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నానండి. ఈరోజు మటను కొంచెం ఆయాలు కూడా తెచ్చారండి. అవి మంచిగా బగారా అన్నంలోకి మటన్ గ్రేవీ కర్రీ ఎలా చేయాలో చూద్దాం రండి. నేను ముందుగా మటన్ శుభ్రంగా వాష్ చేసుకున్నానండి. సాల్ట్ వేసి వాష్ చేసుకొని వడగట్టుకొని కుక్కర్లో వేసి ఒక వన్ విజిల్కి ఉడకబెడుతున్నానండి. ఇలా ఉడకబెట్టేశాక ఉడకబెట్టి పక్కన పెట్టుకోవాలండి. ఇప్పుడు ఇది దీంట్లో నేనైతే మటన్లో ఉప్పు వేయట్లేదండి. మటన్ ఉడికాక ఉప్పు వేసుకుంటే మంచిది. ముందే ఉప్పు వేసామంటే మటన్ అనేది సాగుతుంది, తొందరగా ఉడకదనమాట. ఇప్పుడు స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకొని ఆయిల్ వేసుకొని అందులో కొంచెం మసాలా దినుసులు కూడా వేసుకుంటున్నానండి. అవి వేసుకున్నాక ఆయిల్ బాగా వేడైపోయింది. ఇప్పుడు నేను పచ్చిమిర్చి ఉల్లిపాయలు, పెద్ద ఉల్లిపాయలు రెండు కట్ చేసి పెట్టుకున్నానండి. వాటిని ఇప్పుడు యాడ్ చేసుకుందాం మనం. ఉల్లిపాయలు బాగా మగ్గాక కొంచెం పుదీనా, కొంచెం కొత్తిమీర కూడా యాడ్ చేసుకుందామండి. మటన్ ఇలా చేస్తే గ్రేవీ కర్రీతో చేస్తే బగారాన్నంలో చాలా అంటే చాలా బాగుంటుందండి. మా తెలంగాణ టైంలో ఇక్కడ నేను ఇలా చేస్తున్నానండి. ముందుగా ఇప్పుడు అల్లం పేస్ట్ యాడ్ చేసుకుంటున్నాను, ఒక పెద్ద చెంచాడు. చిన్న స్పూన్తోనైతే ఒక నాలుగు స్పూన్స్ యాడ్ చేసుకున్నానండి నేను అల్లం స్పూన్తోనే. అల్లం కూడా మంచిగా వా పచ్చివాసన పోయేంత వరకు వేయించుకొని మంచి స్మెల్ వచ్చేటప్పుడు కొంచెం పసుపు వేసి కలుపుకోవాలండి. మళ్ళీ తాలింపు అంతా మంచిగా మగ్గిపోవాలి. ఇలా మంచిగా మగ్గాక మనం ఉడకబెట్టి పక్కన పెట్టుకొని మటన్ ఉంది కదండి, అప్పుడు ఈ తాలింపులో యాడ్ చేసుకోవాలన్నమాట మనం. ఇది వచ్చేసి కేజీన్నర మటన్ అండి. మనం బంధువులు ఇంటికి వచ్చినప్పుడు చక్కగా ఇలా గ్రేవీతో చేసి పెట్టామంటే బగారాన్నంలోకి సూపర్గా ఉంటుందండి. కారం కూడా యాడ్ చేసుకుంటున్నాను నేనైతే. కారం త్రీ స్పూన్స్ వేసుకున్నానండి. ఇది కొంచెం కారం మీడియంగా ఉంటుందన్నమాట, మరీ ఎక్కువగా ఉండదు, మరీ తక్కువగా ఉండదు. కారంతో ఉడకనివ్వాలండి. ఇప్పుడు ఇదేంటంటే గోంగూర మటన్ కాబట్టి నేను చేసేది. ఇలా చేసుకుంటే చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటుందండి. మటన్ చాలా వరకు ఒక సెవెంటీ పర్సెంట్ ఉడికాకనే మనం గోంగూర అనేది యాడ్ చేసుకోవాలండి. ముందే యాడ్ చేస్తే ఆ పులుపుదనానికి మటన్ అనేది ఉడకదు. కారం కూడా వేసాక కొంచెం ఎసరు పోసుకొని నేను ఒక పది నిమిషాలు ఉడికించుకుంటున్నానండి. బాగా ఉడికాక ఇది మటన్ కదండి, కొంచెం మటన్ స్మెల్ అనేది రాకుండా ఉండాలంటే నేను కొంచెం పుదీనా యాడ్ చేసుకుంటున్నానండి ఎక్కువనే. పుదీనా అయితే బాగుంటుంది. ఇప్పుడు ఇలా ఒక నిమిషాలు ఉడికాక నేను గోంగూర కట్ చేసి పక్కన పెట్టుకున్నానండి. సుమారు ఒక రెండు కట్టలు అనమాట, మీడియం సైజ్ కట్టలు. ఇప్పుడు ఈ గోంగూరని మనం మటన్లో యాడ్ చేసి చూసారా, ఎసరంతా ఎనికిపోయే వరకు బాగా ఉడికించుకున్నానండి. మటన్ బాగా ఉడకాలి కదా. ఈ మటన్ కొంచెం మీడియం ముదురుగానే ఉంది కాబట్టి నేను కొంచెం ఎక్కువసేపు ఉడికించాను అనమాట. ఇప్పుడు ఇది వేసి కొంచెం గోంగూర అంతా మగ్గిపోవాలి. చూసారా, మంచిగా మగ్గింది. ఇప్పుడు ఒక చిన్న గ్లాస్ నీళ్ళు పోసుకొని మటన్ ఉడికించుకుంటున్నానండి మళ్ళీ. ఇప్పుడు ఇందులోనే నేను ఉప్పు కూడా వేసుకున్నానండి. ఆ వీడియో అనేది డిలీట్ అయిపోయింది. ఇలా బాగా ఉడకనియాలి. గోంగూరతో ఒక గోంగూర వేసాక కూడా ఒక పది నిమిషాలు ఏసరితోనే బాగా ఉడకనివ్వాలన్నమాట. ఇప్పుడు ఇందులోనే నేను కొంచెం గరం మసాలా పౌడర్, ఇంట్లో నూరి పెట్టుకున్న ధనియాల పౌడర్ వేసుకుంటున్నానండి. చాలా కమ్మటి వాసన వస్తూ ఉంటుంది. ఇలా ఉడుకుతుంటే మటన్ అనేది చాలా టేస్ట్గా ఉంటుంది. మన వైట్ రైస్లో కానీ బగారా రైస్లో కానీ చాలా అంటే చాలా బాగుంటుందండి. గోంగూరను కూడా మనం ముందే కట్ చేసుకొని పెట్టుకోవద్దండి. గోంగూర ఆకులు కట్ చేశాక ఆ తర్వాత గోంగూరను కట్ చేసి లాస్ట్లో కూరలు వేసుకున్నప్పుడు మనం కట్ చేసుకోవాలి, లేకపోతే గోంగూర అనేది గంజి గంజిగా ఉంటుంది. నేను ఇప్పుడు కూర రెడీ అయిపోయిందండి. కొత్తిమీర వేసేసుకొని గార్నిష్ చేసుకుని దింపేసుకున్నాను. చూసారా, మటన్ అనేది చాలా చక్కగా ఉడికిపోయింది. గోంగూర మటన్ అంటే ఇష్టం ఎవరికి ఉండదు చెప్పండి. నేనైతే బగారా అన్నంలోకి గోంగూర మటన్ చేసి.